ఆ పిల్లని పిలిచాడంటండి ఒకరోజు. అయితే బాబు మా నాన్నమ్మ ఉన్నది చంపేస్తుంది నన్ను, నీ కాడికి నేను ఎందుకు వస్తాను అలాగని మా పిల్ల ఉందంటే, అందు గురించిగా ఏ రానంటున్నావు అలాగని మరుసటి రోజున మళ్ళీ అడిగాడు. పిలిచినంతలో పాడైపోతావా అన్నాడు అంట. ఆ మాట మీద అమ్మాయి ఎలాగని అంటున్నా, ఆడేవిడ మనవులు తేవడానికి అలాగని నేను అనేసి మాట్లాడుకుంటా పిల్లని నేను లోపల పెట్టుకుంటా. ఇందులో ఇంకా హాస్టల్ నుంచి వచ్చిందండి. 2-4 రోజులు ఉండి ఏదో వచ్చేసింది. వచ్చేసి హాస్టల్కి వేసేసిన తర్వాత ఇక్కడికి వచ్చిందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యదవ మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఆ యదవ వచ్చి ఇలాగా వాళ్ళ తాతనండి నేను సంతకం చేస్తాను ఇయ్యమని అడిగాడు అంట. ఓనరా ఆవిడ్ని మేటమ్మ గారిని అడిగితే ఆవిడ అన్నదా అయితే సంతకం చేసేటప్పుడు నేను దేబెట్టకపోవడం ఏంటంటే వాళ్ళ తాత అంటున్నావు దేబెడతాను అలాగని ఆవిడ దేబెట్టిందంట. ఆ తీసుకోవడం అక్కడికి వెళ్ళిపోయాడు అంటండి సముద్ర పక్కకి. సముద్ర పక్క పోయి ఆ పిల్లలు అసలు కరే కానీ తొంగమంటే తొంగ అలా అంటుంటే ఆ పిల్లని కొట్టాడు అంటండి. కొట్టి ఆ పలంగా గుడ్లు అయ్యి ఆడే చింపేసాడు అంటండి. చింపేస్తే సరే కదా అని మాట్లాడుకుంటా ఆ పిల్ల అయ్యే అలాగా కట్టుకొని మాట్లాడుకుంటా మళ్ళీ ఆడు బండి ఎక్కమంటే ఎక్కేసి వచ్చేసిందంట. ఇక్కడ దేబెట్టాడు అంటండి. అప్పుడన్నా ఇప్పుడు ఫోన్ చేయాలి కదండి బాబు, నాకు ఫోన్ చేయలేదండి. అలా 2 టిప్పులు చేసాడు అంటండి. 2 టిప్పులు చేసినప్పుడు అన్న రెండో టిప్పులు అన్న అమ్మ ఇలాగ అంటున్నాడు ఫలానా అతను ఇలాగ తాత అంట. ఆ తాత ఏ తాత చూసుకోండి, ఇక్కడ రావడం అయితే పిల్లకాడికి ఓ రోజు వాళ్ళ నాన్నమ్మ వచ్చింది, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ముగ్గురు ఓ అన్నగారు నలుగురు వస్తున్నారు కానీ మా కాడ కొవులు రాలేదు. అలాంటప్పుడు ఈ పిల్లోడు ఎందుకైతే ఎలాగా మాట్లాడుతున్నాడో మరి వచ్చి మీరు చూసుకోండి అని మాకు ఫోన్ చేయాలి కదండి. చేయలేదండి, మాకు తెలియలేదండి. ఈ అందరు కూడా టీవీలకి ఇచ్చేసి ఎలాగ సెలవులకి ఇచ్చేసి అన్నీ చేసేస్తే మేము ఏం చేయాలండి? అప్పుడు మాట్లాడుకుంటే ఇంక మా అబ్బాయి ఇది అలాగే తండ్రి మాకు తెలియకుండా ఈ మనిషి ఇలా చేసింది, ఈ మనిషి ఎంతమందికి ఎలాగే తార్చుకుంటుందో, ఎంతమందికి ఎలాగే పంపుతుందో అలాగే నా గుండు కొట్టుకోను బాబు. నేను రాత్రి ఆయన పట్టుకొని ఆ స్టేషన్కి వేసేస్తే ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి వేసేసారండి బాబు. అని చూడండి అంత కథ నేర్పుతున్నారు వీళ్ళు. ఏం చేయను బాబయ్య, మేము చూస్తే లేని వాళ్ళు, మేము అడుక్కొని తినే వాళ్ళు. దాని తాత చూస్తే బండి మీద ఉంటాడండి, అడుక్కుంటాడు, కాళ్ళు లేవు చేతులు లేవు. అలాంటి తాత అంటే వీళ్ళు నమ్మేసి ఆ పిల్లని దేబెడేసారు అంటే ఇలాగ ఎంతమంది దేబెడతారు చెప్పండి. ఇదండి జరిగిన కథ. ఇలా చేశారు బాబయ్య.